Hit TV ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ రమేష్. ప్రస్తుతం అయితే ఏపీలో రాజకీయం వేడి స్పష్టంగా కనిపిస్తుంది. ఎటువైపు చూసినా సరే ఎన్నికల వేడి ఉంది కనుక ఈ నేపథ్యంలో మనం ప్రస్తుతం అయితే ఇచ్చాపురంలో ఉన్నాం. ఇచ్చాపురంలో ప్రస్తుత ఎమ్మెల్యే గత 2014, 2019లో కూడా గెలుపొందిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ప్రస్తుతం 2024లో కూడా ప్రస్తుత అభ్యర్థి అయిన బెందాలం అశోక్ గారితో మనం ఉన్నాం. ఆయనతో మరికొన్ని విషయాలను మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ప్రస్తుతం చూసుకుంటే ఏపీలో రాజకీయ పరిస్థితులు ఒకవైపు పక్కన పెడితే ఇచ్చాపురం నియోజకవర్గంలో మీ యొక్క పేరు చెప్పగానే ప్రజల్లో ఒక ఆనందం అనేది వ్యక్తం అవుతుంది. దానికి గల ప్రధాన కారణం ఏమని మీరు అనుకుంటున్నారు సార్?
ఇచ్చాపురం నియోజకవర్గం ఒక ప్రత్యేకత ఉన్నటువంటి ఒక నియోజకవర్గం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి కంచుకోట అయినటువంటి ఈ నియోజకవర్గంలో chandrababu naidu గారు ఆశీర్వాదంతో 2014 అలాగే 2019లో కూడా పోటీ చేసి గెలుపొందినటువంటి ఈ నియోజకవర్గం మూడోసారి కూడా కూటమి అభ్యర్థిగా ఈరోజు janasena అలాగే బీజేపీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు నన్ను ప్రకటించడం జరిగింది. మరి ఈరోజు ఇచ్చాపురం నియోజకవర్గం గురించి మీరు తీసుకున్నట్లయితే అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చాలా వరకు సమస్యలు పరిష్కారం చేసే దిశగా 2014 నుంచి మేము 2019 వరకు చేసాం. 2019లో ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి రాకపోవటం వల్ల కొంత వెనకబడినటువంటి మాట వాస్తవమే. ఏది ఏమైనా ప్రజలందరికీ కూడా ఒక విశ్వాసం ఏంటి అని అంటే 1983 నుంచి నేటి వరకు కూడా ఏ అభివృద్ధి జరిగినా ఏ కార్యక్రమం జరిగినా అది తెలుగుదేశం పార్టీ అధికారంలోనే ఉన్నప్పుడే జరగటం వల్ల ప్రజలందరికీ కూడా అచంచలమైనటువంటి విశ్వాసం తెలుగుదేశం పార్టీ అన్నా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులన్నా. సో అందుకని ఎప్పుడు కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవటం జరుగుతుంది అన్నది అందరికీ కూడా ఈరోజు మీ టీవీ ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాను.
అంటే 2014 ఎన్నికల నుంచి 2019 వరకు మీ పాలనలో అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ నేపథ్యంలో ఇచ్చాపురం నియోజకవర్గాన్ని చూసుకుంటే అత్యధికంగా నిధులు కేటాయించడంతో పాటు అభివృద్ధి పనులు అనేది శరవేగంగా జరిగాయి. ఈ నేపథ్యంలో 2019 ఒక్క ఛాన్స్ అనే మాటతో జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత అనూహ్యంగా అంత వేవ్లో కూడా మీరు మళ్ళీ ఇక్కడ గెలుపొందారు. 2019 నుంచి నేడు 2024 వరకు మీకు ఎటువంటి అంటే అభివృద్ధి విషయంలో మీరు ప్రయత్నాలు చేశారా? ప్రయత్నాలు చేస్తే ఎటువంటి ఆటంకాలు కానీ ఏమైనా ఎదురయ్యాయా?
సో మీరు మొట్టమొదటిసారి 2014లో మరి ఆ రోజు ఎమ్మెల్యేగా ఎన్నిక కావటం, ఎన్నికైన తర్వాత దీర్ఘకాలికమైనటువంటి ఎన్నో సమస్యలు ఈ నియోజకవర్గానికి ఉండటం, మరి ఆ సమస్యలన్నింటికి పరిష్కారం చేసే దిశగా ఆ రోజు chandrababu naidu గారిని కానీ ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు కానీ, అలాగే మా సోదరుడు ఎంపీ ram mohan naidu గారు ద్వారా అలా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్ళాం. ఉదాహరణకి ఈరోజు దీర్ఘకాలికమైనటువంటి కిడ్నీ వ్యాధులు ఉన్నాయి. కిడ్నీ వ్యాధులకు సంబంధించి ఆ రోజు చాలామందితో మాట్లాడి డ్రింకింగ్ వాటర్ ఫ్రీగా ఇవ్వటం, అలాగే మందులు ఉచితంగా ఇవ్వటం, పెన్షన్స్ ఇచ్చే కార్యక్రమం చేయటం, రీసెర్చ్ కార్యక్రమం చేయటం, ఇలా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాం. అలాగే సాగునీరుకు సంబంధించినటువంటి సమస్యలు ముఖ్యంగా మనకి ఇచ్చాపురం నియోజకవర్గానికి తీసుకున్నట్లయితే అటు పైడిగాము ఇటు మహేంద్ర తనయ మధ్యన ఉన్నటువంటి స్ట్రెచ్ గడ్డా సిస్టమ్స్ మీద ఆధారపడినటువంటి, లేకపోతే బోర్ల మీద ఆధారపడినటువంటి వ్యవసాయం ఇక్కడ మనం చూస్తాం. సో అటు పైడిగామ ఆధునీకరణ కానీ, అలాగే బాహుదా మీద ఉన్నటువంటి ఓపెన్ హెడ్ ఛానల్స్ 11 ఆ రోజు మనం చేయటానికి మనం చేసినటువంటి ప్రయత్నం కానీ, సాగునీరుకు సంబంధించి, అలాగే తాగునీరుకు సంబంధించి ఎన్టీఆర్ సుజల అనే పథకం ద్వారా 2 రూపాయలకే 20 లీటర్లు మంచినీటి సౌకర్యం, అంటే ఏదైతే ఫిల్టర్డ్ వాటర్ ఇచ్చే ప్రయత్నం చేసాం. అలాగే 468 కోట్లతో ప్రతి ఇంటికి కూడా ట్యాప్ కనెక్షన్స్ ఇచ్చే కార్యక్రమం చేసాం. హాస్పిటల్ బిల్డింగ్స్ కానీ, రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ అనేక రకమైనటువంటి కార్యక్రమాలు 2014 నుంచి 2019 వరకు చేసుకోగలిగాం. ఇక 2019 వచ్చేసరికి ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచినప్పటికీ మరి దురదృష్టవశాత్తు రాష్ట్రంలో రాకపోవటం వల్ల ప్రజల దగ్గరకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి పూర్తిగా పక్కన పెట్టి అరకొర సంక్షేమం ఇస్తూ ప్రజలందరినీ కూడా మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకుండా అనేక రకాలుగా ఈ రాష్ట్రాన్ని గుల్ల చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. దాకోవలోనే 2019 నుంచి ఈ రోజు వరకు కూడా ముఖ్యంగా ఇచ్చాపురం నియోజకవర్గం మీరు తీసుకున్నట్లయితే ఇచ్చాపురం నియోజకవర్గంలో అనేక రకమైనటువంటి పదవులు ఇచ్చారు. జిల్లా పరిషత్ చైర్మన్ పదవులు ఇచ్చారు, ఎమ్మెల్సీలు ఇచ్చారు, స్టేట్ లెవెల్ కార్పొరేషన్ చైర్మన్స్ ఇచ్చారు. ఇలా అనేక రకమైనటువంటి పదవులు ఇచ్చినా సరే ఎక్కడ కూడా వాళ్ళు కొత్తగా తీసుకొచ్చి చేసినటువంటి అభివృద్ధి ఏమీ లేకపోగా తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగినటువంటి అభివృద్ధికి శిలాఫలకాలు వేసుకుని కాలం వెల్లదీశారు తప్ప ఏమీ చేయలేదు. మరి ఈ సందర్భంలో అనేక రకమైనటువంటి పోరాటాలు చేశాం. అదృష్టవశాత్తు ram mohan naidu గారు ఎంపీగా ఉండటం వల్ల ఆయన ద్వారా కొన్ని కార్యక్రమాలు ప్రజలకు చేసుకుంటూ ముందుకెళ్ళాం. ఖచ్చితంగా ఈరోజు రేపు 2024లో కూడా ప్రజలందరికీ కూడా గతం ఏ రకంగా జరిగింది, ఈ 5 సంవత్సరాలు ఏ రకంగా జరిగింది, మళ్ళీ ఓట్లేస్తే chandrababu naidu గారిని, janasena కూటమిని, బీజేపీ కూటమిని గెలిపిస్తే ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేయబోతున్నామో ప్రజలకు చెప్పి మళ్ళీ ఓట్లాడడానికి మేము ముందుకు వెళ్తున్నాం.
అంటే 2024 ఎన్నికల్లో గెలిస్తే ఖచ్చితంగా మేము ఈ కార్యక్రమాలు చేస్తామని సూపర్ 6 పథకాల ద్వారా ఇటీవల శంఖారావంలో కూడాను lokesh సభ కూడా ఇక్కడ విజయవంతం కావడం, తర్వాత chandrababu naidu కూడా సూపర్ 6 పథకాలను ప్రవేశపెట్టిన తర్వాత ప్రజల్లో ఒక పాజిటివ్ థింకింగ్ అనేది వచ్చింది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి why not 175 అనే ఒక మాటతో ముందుకు వెళ్తున్నారు. ఆ మాట మీద మీ కామెంట్ ఏంటి?
ఇప్పుడు ఎవరైనా సరే బరిలో ఉన్నటువంటి అభ్యర్థులు కానీ, బరిలో ఉన్నటువంటి పార్టీలు కానీ ఎవరికి వాళ్ళు గెలవాలి అని తాపత్రయంతో పనిచేస్తారు. కాబట్టి why not 175 అనేది ఒక నినాదం గట్టిగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని ఒక ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అయితే నా ప్రశ్న ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి why not 175 అంటూనే అభ్యర్థులకి ఎందుకు ట్రాన్స్ఫర్లు చేశాడు? నీకు అంతమంది 175 మందికి 175 మంది గెలుస్తారు అనే ఒక నినాదం నీకు ఎప్పుడైతే ఉందో, ఉన్నప్పుడు నువ్వెందుకు అభ్యర్థుల్ని అక్కడ వాళ్ళని ఇక్కడికి, ఇక్కడ వాళ్ళని అక్కడికి తీసుకుని వెళ్ళి పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? నీ రిపోర్ట్లే నీకు చెప్తున్నాయి దట్ నీకున్నటువంటి అభ్యర్థులు సరిగ్గా లేరు, వీళ్ళు ఎక్కడైతే ఓడిపోతారు అని చెప్పేసి. సో జగన్మోహన్ రెడ్డిదంతా ఒకటే, అక్రమంగా సంపాదించినటువంటి సంపాదన ఉంది, అది పనిచేస్తే ప్రజలు ఓట్లేసేస్తారు, అభివృద్ధి గురించి ఎవరు అడిగే పరిస్థితి ఉండదు అని ఒక ఫ్యాక్షన్ మనస్తత్వంతో ఈరోజు చేస్తున్నటువంటి why not 175 అనేది కామెంటే తప్ప అది ఏ రకంగా కూడా వాస్తవమైనటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మీరు జగన్ బస్సు యాత్ర చేస్తున్నాడు, గత 2 రోజులుగా మీరు చూస్తున్నారు. ఆ బస్సు యాత్ర అనేది నిజంగా ఈరోజు ఎక్కడైనా సక్సెస్ అయిందా? అదే తెలుగుదేశం ప్రభుత్వం కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, అలాగే janasena పార్టీ కానీ, లేకపోతే ఉమ్మడిగా ఏదైనా ఒక మీటింగ్ పెడితే ఎందుకు సక్సెస్ అవుతుంది? ప్రజలు ఆకాంక్షలు మారిపోయినాయి. జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇద్దాం అనుకున్నారు, ఇచ్చారు. ఇస్తే అది ఎంత దరిద్రానికి దారుణానికి దారితీసిందో అందరూ కూడా చూశారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ chandrababu naidu గారు, అలాగే pawan klayan గారు, అలాగే బీజేపీ కలిసి రావాలి అని చెప్పేసి ప్రజలందరూ కూడా బలంగా ఆకాంక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. So why not 175 is nothing but nonsense.
అంటే గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన పథకాలకి, ప్రస్తుతం వైసీపీ ప్రభుత్వం ఇచ్చిన పథకాలకి వాలంటరీ వ్యవస్థను ప్రవేశపెట్టి ఇంటింటికి పథకాలను అందించడం అనేది జరిగింది. అది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అనేది లేదు. కానీ ఇప్పుడు ప్రస్తుతం వాలంటరీ వ్యవస్థ మీద ఎక్కడ చూసినా చర్చ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ వాలంటరీ వ్యవస్థ మీద రేపు పొద్దున్న మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటరీ వ్యవస్థ పట్ల మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
అంటే నిజంగా చెప్పాలి అని అంటే ఒక క్రీమ్ టైంలో, అంటే ఒక చదువుకున్నటువంటి విద్యార్థి కనీసం ఒక 20,000 30,000 సంపాదించుకోవాల్సినటువంటి పొటెన్షియల్ ఉన్నటువంటి వ్యక్తుల్ని 5,000 రూపాయలు ఇచ్చి గ్రామాలకు పరిమితం చేసి వాళ్ళకు ఉన్నటువంటి ఒరిజినల్ పొటెన్షియల్ని బయటికి తీయడానికి అవకాశం లేని పరిస్థితుల్లో వాలంటీర్ని జగన్మోహన్ రెడ్డి వాడుకున్నాడు. రెండోది, వాలంటీర్లని వాళ్ళు ప్రభుత్వానికి సేవ చేయటం కోసం నియమించుకొని వాళ్ళకి 5,000 రూపాయలు హానరోరియం ఇస్తూ, ఆ హానరోరియం కూడా మన ట్యాక్సులు, మనం కట్టినటువంటి ట్యాక్సుల డబ్బుల నుంచి ఇచ్చి ఈరోజు వాళ్ళని పార్టీకి పని చేయించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది చాలా దారుణమైనటువంటి, అంటే ఇంకా చెప్పాలి అంటే వాస్తవానికి నమ్మించి గొంతు కోయటం లాంటి ఒక కార్యక్రమం. సో ఖచ్చితంగా chandrababu naidu గారు వస్తే ఈ వాలంటీర్ వ్యవస్థని స్ట్రీమ్ లైన్ చేస్తాం, మెయిన్ డిపార్ట్మెంట్స్కి అనుసంధానం చేసి వాళ్ళందరినీ కూడా పనికొచ్చే విధంగా, నిజంగా ప్రభుత్వానికి పనిచేసేలాగా, పార్టీకి పనిచేసేలాగా కాకుండా వాళ్ళందరికీ ప్రభుత్వానికి పనిచేసేలాగా వాళ్ళందరికీ కూడా తయారు చేసి మళ్ళీ ఈ వ్యవస్థనంతటిని కూడా స్ట్రీమ్ లైన్ చేయడానికి chandrababu naidu గారు ఒక ప్రణాళిక వేసుకున్నారు. అయితే దీనికి జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఒక భయం సృష్టిస్తున్నాడు. వాలంటీర్లు ఏదో chandrababu naidu గారు వస్తే వాలంటీర్లను తీసేస్తారు, chandrababu naidu గారు వస్తే పథకాలు అవి ఇంటికి రావు అని చెప్పి ఒక భయం క్రియేట్ చేసి దాన్ని కూడా ఓట్ల రూపంలో క్యాష్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది పూర్తిగా అబద్ధం. ఖచ్చితంగా chandrababu naidu గారు రేపు తెల్లవారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది కంటిన్యూ అవుతుంది. ఈ కంటిన్యూ అయినటువంటి వ్యవస్థని స్ట్రీమ్ లైన్ చేసి మెయిన్ డిపార్ట్మెంట్స్కి అనుసంధానం చేసి వాళ్ళని ప్రభుత్వానికి పనిచేసేలాగా చేస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ ఉంటాయి. నిజంగా ఈరోజు మనం ఇస్తున్నటువంటి సంక్షేమం కానీ, మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ డోర్ డెలివరీ అవ్వటం అనేది ఒక రకమైనటువంటి మంచి వ్యవస్థ. ఆ మంచి వ్యవస్థని ఈరోజు పార్టీకి వాడుకోవటము, వాళ్ళకు ఉన్నటువంటి ఒరిజినల్ పొటెన్షియల్ని బయటికి పెట్టకుండా వాళ్ళని 5,000కు పరిమితం చేసి, గ్రామాలకు పరిమితం చేసి వాళ్ళని ఒక కరప్ట్ సిస్టమ్గా దాన్ని తయారు చేయటం అనేది తప్పు. ఖచ్చితంగా దాని విషయంలో మాత్రం తెలుగుదేశం ప్రభుత్వం, అదే రేపు రాబోతున్నటువంటి కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకుని వాళ్ళందరికీ కూడా, అంటే వాళ్ళు చేస్తున్నటువంటి పనిని వాళ్ళు ప్రేమించే విధంగా, వాళ్ళు చేస్తున్నటువంటి పనికి సార్థకత వచ్చే విధంగా ఖచ్చితంగా చేస్తామనే నమ్మకం అయితే మాకుంది.
సరే, ముఖ్యంగా ఇచ్చాపురం నియోజకవర్గానికి సంబంధించి చూసుకుంటే 2014కు ముందు, 2014 తర్వాత అప్పటికి ఇప్పటికు చాలా అభివృద్ధి జరగడం, తర్వాత ఎక్కువగా సాగునీరు, త్రాగునీరు, దానికి తోడు ఎక్కువగా బ్రిడ్జీలు వేయటం కానీ రోడ్లు అనుసంధానం చేయడం కానీ జరిగాయి. 2019 తర్వాత ఎటువంటి అభివృద్ధి జరిగింది సార్? అంటే మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికున్నూ అక్కడ రాష్ట్రంలో అధికారంలో లేదు కనుక మీ పార్టీ మీకు ఎంతవరకు సపోర్ట్ చేయగలిగారు?
పూర్తిగా 2019 తర్వాత నేటి వరకు కూడా పూర్తిగా అభివృద్ధి అనేది పడకేసినటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకి ఒక్క ఈ ఇచ్చాపురం నియోజకవర్గానికే ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్టు ద్వారా దాదాపు 85 కోట్లతోనే 64 రోడ్లు తీసుకురావడం జరిగింది. ఇంతవరకు ఒక్క రోడ్డు కూడా మీరు కంప్లీట్ చేయలేనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? మీ అసమర్థత కాదా? ఆ రోజు 468 కోట్లతోని డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి ఇవ్వాలని ఒక ప్రణాళిక అంకురార్పణ చేసింది chandrababu naidu గారు. ఈరోజు కనీసం దాన్ని 700 కోట్లకి ఎన్హాన్స్ చేసి మీకున్నటువంటి సొంత కాంట్రాక్టర్లకు మీరు కార్యక్రమాలు అప్పచెప్పుకుని 70% of the pipe line work ఇప్పటికీ కంప్లీట్ అవ్వకపోతే జలజీవన మిషన్లో వచ్చినటువంటి డబ్బులతో కొన్ని బిల్డింగ్లు కట్టి ఆ బిల్డింగ్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి సీఎం హోదాలో ఓపెన్ చేశాడు. నువ్వు బిల్డింగ్లు ఓపెన్ చేసావు, 70% ఆఫ్ the pipe line వర్క్లు ఇంతవరకు జరగలేదు. మరి ఏ రకంగా ఇంటింటికి వాటర్ వెళ్తుందని నువ్వు అనుకుంటున్నావు? సో ఈ రకంగా ప్రతిదీ కూడా పొలిటికల్ స్టంట్స్. ఎంతసేపు ఏంటి అంటే ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ప్రతి దగ్గరికి వెళ్ళటం, మీకు వాళ్ళు అక్కడ 10 లక్షలు ఇస్తాం, వీళ్ళు ఇక్కడ 5 లక్షలు ఇస్తాం, మీకు ఇంటి స్థలం ఇస్తాం, లేకపోతే మీరు కమ్యూనిటీ హాల్ కట్టుకోవడానికి డబ్బులు ఇస్తామని చెప్పి ప్రజలు మభ్యపెట్టే ప్రయత్నమే ఈ రోజు వరకు చేస్తున్నారు. కానీ వాస్తవం ఇది అని చెప్పే ధైర్యం దమ్ము వాళ్ళకి లేదు. ఈరోజు గ్రామాల్లో వాళ్ళు మేము ఇంటింటికి తిరగగలుగుతున్నాం. 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్న ప్రజల దగ్గరికి ఈరోజు మేము వెళ్ళి గతంలో మేము ఇంత చేసాం, ఈరోజు మేము రేపు వస్తే మళ్ళీ ఇంత చేస్తామని చెప్పగలిగే ధైర్యం మాకుంది. కానీ మీరు ఎక్కడైనా గ్రామాల్లో తిరగలిగే ధైర్యం ఉందా? మీరు ఏం చేశారని ప్రజలకు చెప్తారు.
సో ఈ రకంగా 2019 నుంచి 2024 వరకు అభివృద్ధి అనేది పూర్తిగా జీరో స్టేట్లో ఉంచినటువంటి పరిస్థితులు మా నియోజకవర్గంలో ప్రత్యేకంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అంటే మీరు ఇప్పుడు చూసుకుంటే స్వయంగా మీరు ప్రజల దగ్గరికి వెళ్ళగలిగాము, వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు, వైసీపీ ప్రభుత్వం నాయకులు కానీ వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు అని మాట అంటున్నారు. ఆ నేపథ్యంలో చూసుకుంటే వాళ్ళ గతంలో ఇచ్చిన పథకాల ద్వారా వాళ్ళకి అందిన ఆర్థిక సహాయం కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేరుగా వాళ్ళ అకౌంట్లోకి ముఖ్యంగా మహిళలకు వాళ్ళకి ఎక్కువగా ఆర్థిక సహాయం అనేది అందింది. ఈ నేపథ్యంలో మహిళలు నమ్మే పరిస్థితి అయితే లేరనేసి ఒక నానుడైతే ఉంది. వారిని మీరు ఎలా ఆకట్టుకోగలుగుతారు ఇప్పుడు?
సో ఇప్పుడు మీరు చూసినట్లయితే మేము గ్రామంలో డోర్ టు డోర్ వెళ్తున్నాం. మీరు చెప్పిన మాట వాస్తవమే అయి ఉంటే, సంక్షేమం అనేది వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకి వెళ్ళుంటే, మీరు చెప్పిన మాట వాస్తవమే అయి ఉంటే, సంక్షేమం అనేది వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకి వెళ్ళుంటే మరి కంప్లైంట్స్ ఎందుకు వస్తున్నాయి? ప్రతి గ్రామంలో కూడా కనీసం 50 to 60% of the people are complaining about this freebies. ఉదాహరణ మీకు చెప్తాను. మొన్న ఒక విలేజ్లో డోర్ టు డోర్ వెళ్ళాం. ఆ డోర్ టు డోర్ వెళ్ళినటువంటి సందర్భంలో అక్కడ ఒక లేడీ, ఒక మిడిల్ ఏజ్డ్ లేడీ ఒక ఆవిడ నా దగ్గరకు వచ్చి, సార్ మాకు అమ్మఒడి కిందట ఏడాది వచ్చింది, ఏడాది రాలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. సో అదేంటమ్మా మరి కిందట ఏడాది వచ్చింది, ఈ ఏడాది రాలేదు అని అడిగితే ఆవిడ చెప్పినటువంటి మాట వింటే ఒకంత ఆశ్చర్యానికి గురైనటువంటి పరిస్థితి. ఎందుకంటే వాలంటీర్ దగ్గరికి వెళ్ళి ఆవిడ ఆ మాట చెప్పంగానే వాలంటీర్ అన్నటువంటి మాట ఏంటి అని అంటే, ఈ పిల్లలు నీకే పుట్టారని గ్యారంటీ ఏంటి అని అడిగారు. So what state are we in? నా దగ్గర అంటే మేము కట్టినటువంటి ట్యాక్సుల నుంచి హానరోరియం తీసుకుంటున్నటువంటి ఒక వాలంటీర్ ఆ స్థాయి మాట్లాడే పరిస్థితులు ఎందుకు వచ్చాయి? ఎవరు మిమ్మల్ని డ్రైవ్ చేస్తున్నారు? నేను ఇందాక మీకు చెప్పినట్లు తప్పుగా మనం ఒక యంగ్ ఏజ్డ్ పీపుల్ని, చదువుకున్న పీపుల్ని మనం తప్పుగా వాడుకోవటం వల్ల ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. సో మీరు చెప్తున్నంత అద్భుతాలు ఏమీ సృష్టించలేదు వాళ్ళు. ఒక్కటి ఏంటంటే Jagan knows how to publicise. ఏ రకంగా పబ్లిసిటీ ఇచ్చుకోవాలి, ఏ రకంగా ఈ కార్యక్రమాలని ఇంకా ఇంకా ఏదో నేను అద్భుతం చేశాను అంటే, మీరు చూడండి, ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను. జగన్మోహన్ రెడ్డి ఆటో డ్రైవర్లకు 10,000 రూపాయలు ఇస్తున్నారు. 10,000 రూపాయలు ఇస్తుంటే ఇప్పుడు పెరిగినటువంటి డీజిల్ రేట్లు ఎంత? ఈరోజు రోడ్లు అధ్వానంగా ఉండడం వల్ల వాళ్ళ ఆటోల మీద పెట్టుబడి పెడుతున్నది ఎంత? అది కాకుండా అధికారులతో మీరు వాళ్ళ మీద కేసులు పెట్టించి వాళ్ళ దగ్గర నుంచి ఇంటర్న్ తీసుకుంటున్నది ఎంత? నువ్వు సంవత్సరానికి 10,000 రూపాయలు ఇస్తావు, వాళ్ళ దగ్గర నుంచి సంవత్సరానికి ఇంచుమించు 50,000 నుంచి 70,000 రూపాయలు నువ్వు వెనక్కి తిరిగి తీసుకుంటున్నావు. మరి సంక్షేమం ఎక్కడుంది? అలాగే ఇప్పుడు మహిళలకి చేయూత అనే ప్రోగ్రాం పెట్టావు. 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు మాత్రమే పరిమితం చేసావు. 45 సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్నటువంటి వాళ్ళు ఆడవాళ్ళు కారా? వాళ్ళు పొదుపు సంఘాల్లో లేరా? వాళ్ళు పొదుపులు చేయట్లేదా? 60 సంవత్సరాలు దాటినటువంటి ముసలి వాళ్ళకి అవసరాలు ఉండవా? సో ఈ రకంగా మీరు చూసుకున్నట్లయితే ప్రతి స్కీమ్లో కూడా ఒక స్కామ్ను వెతుక్కున్నటువంటి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చూడండి, ఆరోగ్యశ్రీ ట్రస్ట్ అది పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి. ఊరికే ఏదో 108 అన్నాం, 104 అన్నాం, వాహనాలు కొన్నాం. ఈరోజు ఇంటింటికే డెలివరీ చేస్తాను, ప్రతి ఇంటికి కూడా నేను మీ రైస్ ఏదైతే మీ ఫేర్ ప్రైస్ షాపుల్లో మీరు ఇచ్చినటువంటి సరుకులన్నీ కూడా మీ ఇంటి వద్దకే తీసుకొని వస్తున్నాను. ఈరోజు బళ్ళు మీద తీసుకొని వస్తున్నారు, ఊరు చివరన పెడుతున్నారు, జనాలందరినీ కూడా అక్కడికి వచ్చి లైన్లో నిల్చోమంటున్నారు. సో ఈ రకంగా సంక్షేమం చేశాము అని వాళ్ళు చెప్తున్నటువంటిది ఏది కూడా ఇది ఏంటంటే నేతి బీరకాయలు నెయ్యి ఉన్న చందం, అంతకన్నా ఇంకేమీ లేదు. సో అది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజలకు నేనేదో సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాను అని చెప్పేసి నూనె నువ్వు 250 చేస్తే, సంక్షేమం ఏదో ఇస్తానని చెప్పేసి 2 నెలలకు రావాల్సిన కరెంటు బిల్లు నెలకే నువ్వు వేస్తే, అది కాకుండా ఆ నెలకు కూడా 50 రూపాయలు వచ్చినటువంటి బిల్లు 200 రూపాయలు వస్తుంటే ప్రజలకు అర్థం కాదండి. సో ఇవి చెప్తున్నప్పుడు వాళ్ళ రియాక్షన్, మేము వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ రియాక్షన్ లేదు, పొరపాటు జరిగిపోయింది, ఇంకొకసారి మరి వీళ్ళు రాకూడదు అనే ఒక సెట్ ఆఫ్ మైండ్తో ఈరోజు ప్రజలందరూ కూడా మా దగ్గరకు వస్తున్నారు. సో కన్విన్స్ చేయడం అనేది చాలా ఈజీగా ఉంది ప్రజలకు. ఒక్కసారి మేము ఇలా చెప్పబోతుంటే వాళ్ళే తిరిగి మాకు ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్పే పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా what ever ఏం జరిగినా సరే ఈసారి ప్రభుత్వం 100% మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తుంది, నో డౌట్. ప్రజలందరూ కూడా మమ్మల్ని దీవిస్తారు.
అంటే ఇప్పుడు జరుగుతున్న మీరు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు, శరవేగంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా మీకు బ్రహ్మరథం పడుతున్నారని చెప్తున్నారు. అంటే రానున్న ఈ 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా గత 2014 కానీ 2019 కన్నా 2024లో ఖచ్చితంగా నేను భారీ మెజార్టీతో గెలుస్తాను, మీకు ఆశ ఎంతవరకు ఉంది?
100% ఉందండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం డ్రామా ఆడిన రోజు కూడా ఇచ్చాపురం నియోజకవర్గంలో ఆ రోజు సింగిల్గా పోటీ చేసిన రోజు కూడా భగవంతుడు ఇక్కడ ఉన్నటువంటి క్యాడరు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులతోనే ఆ రోజు కూడా వేవ్లో కూడా గెలుచుకున్నటువంటి ఈ నియోజకవర్గం ఈరోజు దీనికి అదనంగా మాకు ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్పే పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా what ever ఏం జరిగినా సరే ఈసారి ప్రభుత్వం 100% మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తుంది, నో డౌట్. ప్రజలందరూ కూడా మమ్మల్ని దీవిస్తారు.
అంటే ఇప్పుడు జరుగుతున్న మీరు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు, శరవేగంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా మీకు బ్రహ్మరథం పడుతున్నారని చెప్తున్నారు. అంటే రానున్న ఈ 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా గత 2014 కానీ 2019 కన్నా 2024లో ఖచ్చితంగా నేను భారీ మెజార్టీతో గెలుస్తాను, మీకు ఆశ ఎంతవరకు ఉంది?
100% ఉందండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం డ్రామా ఆడిన రోజు కూడా ఇచ్చాపురం నియోజకవర్గంలో ఆ రోజు సింగిల్గా పోటీ చేసిన రోజు కూడా భగవంతుడు ఇక్కడ ఉన్నటువంటి క్యాడరు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులతోనే ఆ రోజు కూడా వేవ్లో కూడా గెలుచుకున్నటువంటి ఈ నియోజకవర్గం ఈరోజు దీనికి అదనంగా ఇటు janasena, బీజేపీ కూడా తోడైంది. సో ఓడిపోతాము అనే ప్రశ్న ఎందుకు ఉత్పన్నమవుతుంది? సో ఖచ్చితంగా మొన్న వచ్చినటువంటి మెజారిటీ కన్నా 2014లో నాకు వచ్చినటువంటి మెజారిటీ కన్నా 2024లో అతి భారీ మెజారిటీతో గెలవబోతున్నాం. ఇది ఫస్ట్ గిఫ్ట్గా chandrababu naidu గారికి ఇవ్వబోతున్నాం అని ప్రగాఢమైనటువంటి విశ్వాసం.
మరొకసారి మా HIT TV ద్వారా మీ ఇక్కడ నియోజకవర్గం ఉన్న ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ముందుగా chandrababu naidu గారికి, pawan klayan గారికి, అలాగే బీజేపీ అధిష్టానానికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే నమ్మకం ఉంచి మూడోసారి మళ్ళీ అభ్యర్థిగా నన్ను బరిలో పెట్టినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఈ అవకాశం నాకు రావడానికి గల ముఖ్యమైనటువంటి కారణం కార్యకర్తలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు. సో మీ ప్రజలందరూ ఏ నమ్మకంతోనైతే ఈ రోజు వరకు నా వెన్నంటే ఉన్నారు, 100% నేను మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. మీ రుణం తీర్చుకోవటానికి ఎంత దాకైనా వెళ్తాను. 100% నేనైతే నాకున్నటువంటి బెస్ట్ మీకు ఇస్తాను. ఈ 10 సంవత్సరాలు ఏ రకంగా నేను మీకు కష్టంలో సుఖంలో అన్నింటిలోనూ తోడుగా ఉన్నానో ఆ రకంగా నేను ముందుకెళ్తాను. మీ అందరూ ఆశీర్వాదం నాకు అవసరం. మీ అందరూ ఆశీర్వదిస్తారని, మరొకసారి దీవిస్తారని HIT TV ద్వారా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.
ఇది మనతో బెందాలం అశోక్ గారు పంచుకున్న అంశాలు. ప్రజలతోనే నేను, నాతోనే ప్రజలు. ఖచ్చితంగా గత 10 ఏళ్ళు ఏ విధంగా అయితే ప్రజలకు సేవ చేశానో రానున్న రోజుల్లో కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే రానున్న రోజుల్లో కూడా ఆ విధంగానే నేను సేవ చేస్తాను. ఖచ్చితంగా ఒక మంచి నాయకుడిగా నేను ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటానని ఒక నమ్మకాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. కెమెరామ్యాన్ సాయితో రమేష్ కుమార్, శ్రీకాకుళం.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల చటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.